ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయనను ఆశ్రయించువారందరు ధన్యులు. రెండవ సంకీర్తన పన్నెండవ వచనం. ప్రియులారా, ఈ దినము వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ నూతన దినమున నీ సన్నిధిలో కూడి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు వందనాలు. ప్రభువా, ఈ సమయములో నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మా హృదయాలను తెరవండి. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అని మా వాక్యము సెలవిస్తూ ఉండగా ఆ ధన్యతను మేము ఎలా పొందుకోవాలో మాకు నేర్పించండి. మా మనసులను ఈ క్షణములో మీ వైపు త్రిప్పండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగే మనసును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో ప్రతి మనిషి ధన్యత లేదా ఆనందము కోసము వెతుకుతుంటాడు. కొందరు ధనమును, మరికొందరు పదవులను, ఇంకొందరు మనుషులను ఆశ్రయిస్తే ధన్యులవుతామని అనుకుంటారు. కానీ పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్న సత్యము ఏమిటంటే, నిజమైన ధన్యత మనుషులను బట్టి కాదు, మనని సృష్టించిన దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారానే లభిస్తుంది అని. ఆశ్రయించడం అంటే ఏమిటి అని రోజు మనం ఆలోచన చేయగలిగితే ఆయనపై సంపూర్ణ విశ్వాసముంచడము, కష్టకాలములో లోకము వైపు కాకుండా దేవుని వైపు చూడటము, మన జీవిత భారమంతటిని ఆయన పాదాల చెంత ఉంచడము. ఈరోజు మన ధ్యాన అంశము దేవుని ఆశ్రయించుట వల్ల కలిగే దీవెనలు. అవును ప్రియులారా, మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో కీర్తనకారుడు అంటున్న ఒక విలువైన మాట ఏంటంటే ధన్యులు అంటున్నారు. చాలాసార్లు మనం యొక్క మాటని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. ధన్యులు అనే పదానికి అదృష్టవంతులు లేక ఆశీర్వదించబడిన వ్యక్తి అని అర్థము వస్తూ ఉంటుంది. అయితే మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో అదృష్టవంతులు ఎవరు అని ఎవరిని గురించి వాక్యము సెలవిస్తుంది అనంటే, ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో వారందరూ కూడా అదృష్టవంతులు. అవును ప్రియులారా, మనమైతే సహజంగా ఎవరో అదృష్టవంతులుగా మనము భావిస్తాము అంటే ఎవరైతే ఎక్కువ డబ్బుల్ని సంపాదిస్తారో, ఎవరైతే పేదరికంలో నుంచి ఉన్నట్టుండి ఉన్నతమైన స్థానంలోనికి వెళతారో, అసలు వీళ్ళు ఆ విషయంలో ఇది జరగదు అనుకున్నప్పుడు అంతకు మించినటువంటి కార్యము ఎవరి విషయంలో అయితే జరుగుతుందో వారిని బట్టి మనం ఎప్పుడు పలికే మాట ఏంటంటే, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా, భలే కొట్టేశావు దేన్ని, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా, ఈ ఉద్యోగము ఎవరికి రాదు కానీ నీకు భలే వచ్చింది, అసలు ఈ లాటరీ ఎవరికి తగలదు కానీ భలే తగిలింది, అంత మంచి సంబంధము భలే వచ్చిందిరా నీ చేతికి అని మనము కొన్ని విషయాలను ఎత్తిపట్టి అదృష్టవంతుడు, అదృష్టవంతురాలు అని ఉద్దేశించి మనము మాట్లాడుతూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథములో ఈ వచనములో కీర్తనకారుడు అన్నాడు కదా, దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారందరూ కూడా అదృష్టవంతులే అని. దేవుని ఆశ్రయించేటటువంటి వ్యక్తి అదృష్టవంతుడు. ఎందుకు అదృష్టవంతుడు అంటే పరిశుద్ధ గ్రంథములో చాలా స్పష్టముగా తెలియజేయబడింది. ఎందుకు దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తులు అదృష్టవంతులు అంటే ఐదవ సంకీర్తన పదకొండవ వచనములో దావీదులా అంటున్నాడు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అని. అవును ప్రియులారా, దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు అదృష్టవంతులుగా ఎందుకు పిలువబడ్డారు అనంటే దేవుని ఆశ్రయించే వారికి ఈ వాక్యము ప్రకారము సంతోషము కలుగుతుంది. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, మనిషి జీవితములో సంతోషం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఒక మనిషి వారి ఆనందము కోసము, వారి ఆనందంగా ఉండటము కోసము చాలా ప్రయాసపడుతూ ఉంటారు. ఏ విషయములో వారికి ఆనందము ఎక్కువ కలుగుతూ ఉంటుందో దానికోసము ఎక్కువ ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది ఒక వస్త్రము కొనుక్కున్నప్పుడు ఎక్కువ ఆనందము కలుగుతుంది అనుకోండి, దానికోసము ప్రయాసపడుతూ ఉంటారు. ఎప్పటికైనా ఈ గౌను కొనుక్కోవాలి, ఎప్పటికైనా ఇలాంటి చీర ఒకటి కొనుక్కోవాలి, ఎప్పటికైనా ఇలాంటి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఎప్పటికైనా ఇలాంటి ఒక కారు కొనుక్కోవాలి. అవి ఒక వస్తువును బట్టి, అవి ఒక వస్త్రాన్ని బట్టి కలుగుతున్నటువంటి వాటిని బట్టి ఆనందపడిపోతూ ఉంటారు, సంతోషపడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే సంతోషం అనేది మనిషికి చాలా సంతృప్తిని ఇస్తుంది, తృప్తి కలిగిన జీవితాన్ని కలిగిస్తూ ఉంటుంది. అందుకే ఎక్కువ సంతోషము కోసము వెతుక్కుంటూ ఉంటారు. కొన్నిసార్లు మౌనముగా ఉన్నారనుకోండి, టీవీలో ప్రోగ్రాము చూసావు, ఈరోజు యూట్యూబ్లో చాలా రీల్స్ వస్తూ ఉంటున్నాయి, అక్కడ అవన్నీ కూడా ఫన్నీ వీడియోస్ చేసి పెడతా ఉన్నారు చాలామంది. ఎందుకు అనంటే ఎట్లాగైనా సరే ఎదుటి వారికి ఆనందాన్ని ఇవ్వాలని చెప్పి చాలామంది ప్రయాసపడుతూ ఉంటున్నారు. ఈవెంట్స్ చూస్తూ ఉంటారు. అవి డబుల్ మీనింగ్ డైలాగ్స్ అయినప్పటికీ కూడా, అవి వినసొంపు కానటువంటి విషయాలైనప్పటికీ కూడా వాటిని చూసి వీళ్ళు ఏదో ఆనందపడిపోవటానికి వాటిని కాసేపు చూస్తూ ఉంటారు. ఇలా చాలా సరదాగా సంతోషముగా ఉండేవి చూస్తూ చేస్తూ ఉంటారు. మనిషి జీవితంలో సంతోషం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశము కదా. ఎన్ని డబ్బులు ఉన్నా, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎంత కుటుంబంలో ఎంత మనము కలిగి ఉన్నా, పేరుగాంచిన వాళ్ళమైనా, సెలబ్రిటీలమైనా, ఎవరమైనా సరే ఇన్ని ఉన్నప్పటికీ కూడా లోపల ఆనందం అనేది లేకపోతే జీవితము అన్నిటి మధ్యలో కూర్చున్నా సరే ఒట్టిపోయినట్లుగా ఉంటుంది. చుట్టూ వందల మంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా ఒంటరిగా ఉంటుంది. కృంగుదల, బాధ, దిగులు, చింత ఇవన్నీ కూడా సంతోషము లేకపోవడాన్ని బట్టే కలుగుతూ ఉంటాయి. అదే చూడండి, పూరి గుడిసెలో ఉన్న తినటానికి సరిగా అన్నము ఉన్నా లేకపోయినా పచ్చడి వేసుకుని ఒక ముద్ద తిన్నా వాళ్ళారు బయట కూర్చొని నలుగురు కూర్చొని నాలుగు మాటలు మాట్లాడుకుంటూ సంతోషముగా నవ్వుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవాళ్ళంటారు? పేదవాడే కదా. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అంటే పేదవాళ్ళు ధనికులని మాట్లాడేది నా ఉద్దేశము కాదు. కాని నిజముగా సంతోషము లేకుండా కోట్ల కొలది ఆస్తి ఉన్నా, తినుబండారాలు ఉన్నా, లేకపోతే చుట్టూ జనము ఉన్నా అంతరంగములో సంతోషమనేది లేకపోతే ఒక రకమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి ఇబ్బంది, ఒక రకమైనటువంటి ఒంటరితనము, ఒక రకమైనటువంటి కృంగుదల అంతరంగములో కలుగుతూ ఉంటుంది. అంటే ఇంకా చుట్టూ కోట్లు ఉన్నా ఏ ఉపయోగం అంటారు? అందుకే సంతోషము కోసము మనిషి చాలా ప్రయాస పడుతూ ఉంటాడు. అయితే ఈ లోక పరమైనటువంటి ఇవన్నీ ఇప్పటి వరకు మనమేమి మాట్లాడుకున్నామో ఇవన్నీ కూడా మనిషికి ఇచ్చేటటువంటి ఆనందాలన్నీ కూడా తాత్కాలికమైనవే. ఏదైనా చూస్తే కాసేపు నవ్వుకుంటాం, ఎవరితో అయినా మాట్లాడితే కాసేపు నవ్వుకుంటాం. ఏదైనా ఇష్టమైన వస్తువో లేకపోతే వస్త్రాలు ఇవన్నీ చూస్తే అదున్నంతసేపు, తర్వాత దానికి ఏదైనా ఇబ్బంది జరిగితే తర్వాత అవన్నీ మన నుంచి దూరమైపోతే ఆ సంతోషము ఎగిరిపోతా ఉంటుంది. కానీ పరిశుద్ధ లేఖన భాగము చాలా స్పష్టముగా తెలియజేస్తుంది, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారికెప్పుడు సంతోషము ఉంటుందని. అవును, అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా పౌలు గారు ఫిలిప్పీ సంఘముతో చెప్పారు. నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఆనందంగా ఉండండి, అప్పుడప్పుడు కాదు ఎల్లప్పుడూ ఆనందముగా ఉండండి. అది బయట ఎలాగో దొరకదు. ఎక్కడ ఉంటుంది అదంటే ప్రభునందు ఆనందించుడి అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో ఉండే ఆనందము వర్ణాతీతము. మీరెప్పుడైనా బాధ కలిగినప్పుడు, హృదయము బాధగా వికారముగా మారిపోయినప్పుడు మోకాళ్ళు వేసి ప్రభుతో నాలుగు మాటలు మాట్లాడి చూడండి, ఎంత ఆనందము వచ్చేస్తుందో. అంతరంగములో పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి చదవడము ప్రారంభించండి. దేవుడు మనకు తగినట్టుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన చిన్న చిన్న విషయాల్లో మనల్ని పట్టించుకుంటూ ఉన్నప్పుడు కలిగే ఆనందము ఎన్ని కోట్లు ఉంటే బయట మనకు కలుగుతుంది, ఎక్కడ కలగదు కదా. అవును, ఆ శాశ్వతమైన ఆనందము మన అంతరంగములో దేవుని ఆశ్రయించే వ్యక్తులకే కలుగుతుంది. దేవునిపై ఆధారపడకుండా మనుషులపైన ఆధారపడితే, నేను చెప్పినట్లుగా ఈ కనపడే వస్తువులపైన, వాహనాలపైన, లోకపరమైన వాటిపైన ఆధారపడితే, దాన్ని ఆశ్రయిస్తే, వాటిని వెంటాడితే మనకు ఏ సంతోషము ఉండదు. ఒకవేళ కలిగిన అది తాత్కాలికమే, కాసేపు ఉండి కనుమరుగైపోతుంది. కానీ దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు జీవితకాలమంతా కూడా సంతోషముగా ఉంటారు. అందుకే దేవునిని ఆశ్రయించే వాళ్ళు అదృష్టవంతులు, శాశ్వతమైన సంతోషాన్ని పొందుకుంటున్నారు. ఆ శాశ్వతమైన సంతోషము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ కూడా దేవుడు అనుగ్రహించాలి అని అనుకుంటున్నారు. దేవుణ్ణి ఆశ్రయించండి. ఇక్కడ మనం చదువుకున్న వచనములో ఇంకో మాట కూడా రాయబడి ఉంది. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు అని. మనిషి ఎందుకు ఎల్లవేళలా సంతోషముగా ఉంటాడు అంటే డబ్బు ఇచ్చావు కాబట్టి అనలేదు. కీర్తనకారుడు ప్రేమించే వ్యక్తులను ఇచ్చావు కాబట్టి అని అనలేదు. ఆస్తి పాస్తులను కూడా కూడబెట్టావు కాబట్టి అని అనలేదు. ఆయన ఏమని అన్నారు అనంటే, ప్రజలు నిత్యము ఆనందధ్వని చేస్తారు. ఎందుకని అంటే నిన్నాశ్రయించే వారిని నువ్వు కాపాడుతున్నావు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరుడా, కాపుదల ప్రతి మనిషికి చాలా అవసరము కదా. ఈ రోజుల్లో అయితే నిజముగా దేవుని కాపుదల లేకపోతే జీవించడము, బయటకు వెళ్ళిన వ్యక్తులు మళ్ళీ తిరిగి రావటం అనేది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితిలో మనము చూస్తున్నాం. ఎప్పుడు ఏది ఎలా వచ్చి ఒక మనిషిని ఇబ్బంది పెడుతుందో ఎవరికి తెలియదు. ఇలా నిలబడిన వ్యక్తులు కూడా లోపల ఏమి జరిగి ఎప్పుడు ఏమైపోతో కూడా ఎవరికి తెలియదు. దేవుడే ఒక మనిషిని కాపాడకపోతే, దేవుడే ఒక మనిషికి క్షేమాన్ని ఇవ్వకపోతే, దేవుడే ఒక వ్యక్తిని చేయి పట్టి నడిపించకపోతే, దేవుడే ఒక మనిషికి క్షేమాన్ని ఇవ్వకపోతే, దేవుడే ఒక వ్యక్తిని చేయి పట్టి నడిపించకపోతే, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. ఈరోజు చాలా మంది ప్రజలు అనేక రీతులుగా ఇబ్బంది పడిపోయి వాళ్ళు చాలా మంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. సంఘాల్లో ఇలా జరిగిందండి, గొప్ప ప్రమాదము, కానీ దేవుడు చేయి పట్టి తప్పించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక గ్రామంలో ఆనందాన్ని శిల్పి ఉండేవాడు. అతనెంతో కష్టపడి పనిచేసేవాడు. కానీ అతని జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక భయము, రేపేమి జరుగుతుందో, తన వ్యాపారం ఎలా సాగుతుందో, తన కుటుంబము సురక్షితముగా ఉంటుందో లేదో అనేప్పుడు ఆందోళన చెందుతూ ఉండేవాడు. తన భద్రత కోసము ఇంటి చుట్టూ పెద్ద పెద్ద గోడలు కట్టించుకున్నాడు. ఇంట్లో ఎంతో ధనాన్ని దాచుకున్నాడు. కానీ అతని మనసులో మాత్రం సమాధానము లేదు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక వృద్ధ దైవజనుడు వచ్చాడు. ఆనంద్ తన మనసులోని ఆందోళనను ఆయనతో పంచుకున్నాడు. అయ్యా, నేను అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను, కానీ నా గుండెల్లో భయము పోవడం లేదు. నిజమైన భద్రత ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ దైవజనుడు చిరునవ్వుతో నాతో రా అని ఆనందును ఊరి చివరన ఉన్న ఒక ఎత్తైన కొండ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆ కొండ పై భాగములో ఒక పాత కోట ఉంది. ఆ సమయంలో హఠాత్తుగా పెద్ద గాలివాన మొదలైంది. ఆకాశము ఉరుములతో పిడుగులు పడుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ విరిగిపోతున్నాయి. ఆ దైవజనుడు ఆనందును ఆ కోట లోపలికి తీసుకెళ్లాడు. ఆ కోట గోడలు చాలా బలముగా ఉన్నాయి. లోపల ఎంతో ప్రశాంతముగా ఉంది. బయట భీకర తుఫాను బీభత్సము సృష్టిస్తున్నా లోపల ఉన్న వారికి గాలి కూడా తాకడం లేదు, ఆ వాన తడపడం లేదు. అప్పుడు ఆ దైవజనుడు ఇలా అన్నాడు, ఆనంద్ చూడు, ఈ కోట నీవు కట్టినది కాదు, కాని నీవు దీనిని ఆశ్రయించావు. నువ్వు బయట ఉన్నంతసేపు భయపడ్డావు, కాని ఒక్కసారి ఈ కోట లోపలికి అడుగు పెట్టగానే నీకు రక్షణ దొరికింది. మన జీవితము కూడా ఇంతే అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన ధనము మీదో మన తెలివితేటల మీదో ఆధారపడినంత కాలము భయము మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకు అంటే అవెప్పుడైనా కూలిపోయే గోడల వంటివి. కానీ దేవుడు కదలని కోట వంటివాడు. బైబిల్ సెలవిస్తుంది, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అని. ఆశ్రయించడం అంటే మన భారాన్ని ఆయన మీద వేసి, ప్రభువా నీవే నా రక్షకుడవు అని నమ్మడము. ఈ మాటలు విన్న ఆనందుకు ఒక గొప్ప వెలుగు కనిపించింది. తాను ఇంతకాలము తన స్వశక్తిని నమ్మి అలసిపోయానని గ్రహించాడు. ఆ రోజు నుండి అతను తన ఆందోళనను దేవునికి అప్పగించడము నేర్చుకున్నాడు. బయట పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని ఆశ్రయంలో ఉన్నాననే ధీమా అతనికి ఒక ధన్యునిగా, సంతోషవంతునిగా మార్చివేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, లోకపు ఆశ్రయాలు తాత్కాలికము. డబ్బు, పదవి మనల్ని కాపాడలేవు. దేవుని ఆశ్రయమే శాశ్వతము. ఆయన నమ్ముకున్న వారికి తుఫానులో కూడా సమాధానము దొరుకుతుంది. ధన్యత అంటే కష్టాలు లేకపోవడము కాదు, కానీ కష్టాల్లో దేవుని తోడు కలిగి ఉండటము. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, కనబడుతున్న వాటి మీద కాదు గాని దేవుని పైన దృష్టి పెట్టి దేవునిని మనం ఆశ్రయించాలి. దేవునిని ఆశ్రయించిన వ్యక్తుల్ని దేవుడు కాపాడుతాడు, సంతోషాన్నిస్తాడు. అందుకే ఆయనను ఆశ్రయించిన వ్యక్తులందరూ కూడా అదృష్టవంతులు. ఈ అదృష్టము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు కావాలా? అయితే దేవుణ్ణి ఆశ్రయించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధమైన ఆశ్రయాలు తాత్కాలికమైనవి. అవి రోజుండి రేపు పోవచ్చు. కానీ మన దేవుడు యుగ యుగములకు మారనివాడు. ఆయనను ఆశ్రయించే ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టడు. మీ జీవితంలో తుఫానులు ఎదురవుతున్నాయా? ఆయనను ఆశ్రయించు. రేపటి గురించి భయపడుతున్నావా? ఆయన రెక్కల చాటున దాచుకోవడానికి ప్రయత్నించు. మీరెప్పుడైతే మీ స్వశక్తిని కాక దేవుని శక్తిని నమ్ముకుంటారో అప్పుడే మీరు నిజమైన ధన్యులవుతారు. ఈ వాక్యము మీ హృదయములో ఫలించాలనంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణము కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనల్ని మనము పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ఈ పాట వింటూ వీలైతే పాట పాడుతూ ఆయన స్తుతిస్తామా?
లోకమంతా నన్ను విడచిన దిక్కులేని దారిలో నేనున్నా, కన్నీటి లోయలలో కారు చీకటి వేళలో నీ రెక్కల చాటున నాకు ఆశ్రయమిచ్చావు. నీ ప్రేమతో నన్ను ఆదరించావు. నీవే నా ఆశ్రయం, నీ నా దుర్గము, నా ప్రాణ ప్రియుడా, నా యేసయ్యా, ఆశ్రయించు వారందరూ ధన్యులని నీ వాక్యము సెలవిచ్చనే. నీ నీడలో నన్ను దాచుకో, నీ దయలో నన్ను కాచుకో. నా బలము నీవే, నా గమనము నీవే, నా గమ్యము నీవే, నా సర్వము నీవే. శ్రమల ఎదురుగాలిలో నా మునిగిపోతుండగా నీ మాటతో తుఫానును అణిచి నన్ను ఒడ్డుకు చేర్చావు. నీవే నా ఆశ్రయం, నీవే నా దుర్గము, నా ప్రాణ ప్రియుడా, నా యేసయ్యా. ఆశ్రయించు వారందరూ ధన్యులని నీ వాక్యము సెలవిచ్చెనే. నీ నీడలో నన్ను దాచుకో, నీ దయలో నన్ను కాచుకో. ఆశ్రయము, ఆశ్రయము, యేసయ్య నీవే నా ఆశ్రయము. నిన్ను నమ్ముకున్న నేను ధన్యురాలిని, నీ కృపలో నిలిచిన నేను ధన్యురాలిని. నీవే నా ఆశ్రయం, నా యేసయ్యా, నా మెస్సయ్యా.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగానే ఆయనను ఆశ్రయించినప్పుడు కలిగే ధన్యత ఏంటో రుచి చూస్తే కానీ మనకు తెలియదు. మన కన్నీటి లోయలో ఆయన మనకు తోడుగా నిలుస్తాడు. మన బలహీనతలో ఆయన మనకు బలము ఇచ్చే దేవుడై ఉంటాడు. అందుకే ఈరోజు మనము ధైర్యముగా చెప్పగలగాలి, దేవునిని ఆశ్రయించిన వారు ఎప్పుడూ సిగ్గుపరచబడరని. ఈ పాట ద్వారా లేదా వాక్యము ద్వారా మీరు కూడా ఆ ప్రభువుని ఆశ్రయించి ఆయనిచ్చే ధన్యతను, దీవెనలను పొందుకోవాలని ఆశిస్తున్నారా? ఆశిస్తూ ఉన్నట్లయితే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాల సమయమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తారో వారందరూ ధన్యులని, వారికి సంతోషము కలుగుతుందని, వారిని నీవు కాపాడుతావని, ఎప్పుడు ఆనంద ధ్వని చేసేలాగా వారి జీవితాల్ని నువ్వు పట్టించుకుంటావని నీ మాటల ద్వారా మీరు తెలియపరిచిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ మంచి సమయంలో ప్రతి ఒక్కరిని దీవించండి. అందరికీ క్షేమము, కాపుదల, ఆరోగ్యము, మీ సహాయాన్ని దయచేయండి. పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా మీరు తోడుగా ఉండండి. అయ్యా, ప్రతి బిడ్డకు మీ రక్షణ భాగ్యము దయచేయండి. మిమ్మల్ని ఆశ్రయించే వారిగా చేసి మీ ద్వారా కలిగే ఆశీర్వాదాలను పొందుకునే కృపను అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించండి. ఆ రీతిగానే ఇతరాత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి కుటుంబముతో మీరుండి సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలందరినీ నీ పాదాల చింతకు తీసుకుని వస్తున్నాం. నీ అపారమైన కరుణతో వారిని తాకి సంపూర్ణ ఆరోగ్యముతో వారిని నింపమని వేడుకుంటున్నాం. దేవా, చిన్నారి బిడ్డలు నవీన సత్య, మేఘన, యశస్విని, సహోదరుడు దయారత్నం, మల్లికార్జున స్వామి, జహాంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి వీరందరినీ నువ్వు కటాక్షించు. అయ్యా, వారి శరీరంలోని ప్రతి క్యాన్సర్ కణాన్ని నిర్మూలించి వారికి నూతన శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించండి. దేవా, ఆ రీతిగానే సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, నాగజ్యోతులకు నువ్వు తోడుగా ఉండు. వారి శరీరంలోని మలినాలను శుద్ధి చేసి కిడ్నీలు తిరిగి సక్రమంగా పనిచేసేలా చేయమని వేడుకొనుచున్నాం. దేవా, సూర్యరావు, రాంబాబు, శివకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మలకు చైతన్యాన్ని ప్రసాదించండి. బిగుసుకుపోయిన వారి అవయవాలకు తిరిగి ప్రాణము పోసి వారు సొంతగా నడిచే భాగ్యాన్ని కల్పించండి. అయ్యా, సహోదరుడు పవన్, సుగుణావతి, జయమ్మ, సుశీల, ఆనందరావుల హృదయాలకు శాంతిని, బలాన్ని ప్రసాదించండి. దేవారీతిగానే సహోదరి లీలావతి ప్రశాంతిలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారికి అందించబడుతున్న చికిత్సలో నువ్వు తోడుండి వారి మెదడులోని రుగ్మతులను తొలగించండి. అయ్యా, గత కొంతకాలముగా కోమాలో ఉన్న నానిని మీరు తాకండి. అతను తిరిగి స్పృహలోనికి వచ్చి తన కుటుంబముతో సంతోషముగా గడిపేలా అద్భుతాన్ని చేయమని వేడుకొనుచున్నాం. దేవ, సహోదరి రత్న, అనితలు తెలియని వ్యాధులతో బాధపడుతున్న వీరిని నువ్వు పరీక్షించు, మూల కారణాన్ని తొలగించి స్వస్థతను దయచేయండి. అయ్యా, గత పదేళ్లుగా భయముతో ఏకాంతవాసము గడుపుతున్న సహోదరుడు సజిత్ మనసుకు ధైర్యాన్ని, నెమ్మదిని ప్రసాదించి అతడిని చీకటి నుండి వెలుగులోనికి నడిపించమని వేడుకొంచున్నాం. దేవా, సహోదరి కీర్తన ఆర్థరైటిస్ వ్యాధితో, సహోదరి లక్ష్మి హెచ్ఐవి వ్యాధితో, మరియు మరొక సహోదరి మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వీరి నొప్పిని తగ్గించి వ్యాధిని ఎదుర్కొనే శక్తిని, సంపూర్ణ నివారణను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా పేర్లు చెప్పబడని అనేకులు ఎన్నో రకాల సమస్యలతో కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి. వైద్యులకు జ్ఞానాన్ని, చికిత్సలకు బలాన్ని చేకూర్చి అయ్యా మా విన్నపాలన్నిటినీ ఆలకించి వీరందరినీ తిరిగి ఆరోగ్యవంతులనుగా చేయమని వేడుకుంటున్నాం. దేవారీతిగానే ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి న్యాయమైన కోరికను అయ్యా మీరు తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.
ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మరొక మారు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. అనారోగ్యముతో మరియు అవసరతలలో ఉన్న వారి కోసము మీరు చేసిన ప్రతి ప్రార్థనకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాను. ఆత్మీయ కుటుంబముగా మన ప్రార్థనలను ప్రభువు ఆలకించారని చెప్పడానికి నేనెంతో సంతోషిస్తున్నాను. సహోదరి లక్ష్మి గారిని దేవుడు తన కృపతో తాకి ఆమెను బాధిస్తున్న బ్లడ్ ఇన్ఫెక్షన్ నుండి సంపూర్ణంగా స్వస్థపరిచాడు. సహోదరి రత్న గారు కూడా తనకున్న తెలియని వ్యాధి నుండి క్రమముగా కోలుకుంటున్నారు. దేవుని స్వస్థత హస్తము ఆమెపై ఉన్నందుకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. మిగిలిన వారందరి సంపూర్ణ ఆరోగ్యము కోసము కూడా మన ప్రార్థనలను కొనసాగిద్దాం. ప్రియులారా, ప్రార్థన శక్తి ద్వారా అసాధ్యమైనవి సుసాధ్యమవుతాయని మనము నమ్ముతున్నాం. మీ జీవితంలో కూడా ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే అది ఆరోగ్యము గురించి కావచ్చు, కుటుంబ సమస్యల గురించి కావచ్చు, నిస్సంకోచంగా నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నంబర్కు మీ ప్రార్థన విన్నపాలను పంపండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven. దేవుడు మీ అందరికీ తోడయుండునుగాక.